అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే సాక్షి ఛానల్లో ఒక డిబేట్ ఒకటి పెడతారు అప్పుడప్పుడు, సత్యమేవ జయతే అని ఒక డిబేట్ పెడతారు. పనికి మాలిన వ్యక్తులందరూ తీసుకొచ్చి, పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి ఒక నలుగురైదు కూర్చొని పెట్టి, ఆ స్టూడియోలో పనిచేసే వాళ్ళని ఇద్దరు ముగ్గురిని కూర్చొని పెట్టి, ఇది సత్యమేవ జయతే, ఇక్కడ అబద్ధాలు ఆడకూడదు, అన్ని నిజాలే మాట్లాడాలి అని ప్రామిసులు చేసుకుని ఒక ప్రోగ్రామ్ ఒకటి నడుపుతారు. అది చూసినప్పుడల్లా చాలా సిగ్గేస్తుంటది నాకు. నిజంగా ఈశ్వర్ గారు ఏదో డిబేట్ మాట పెట్టి మాట్లాడారంటే సరే ఓకే, సరే పోనీలు అని చెప్పి మాట్లాడొచ్చు. కానీ వీళ్ళు వీళ్ళు సత్యమేవ జయతే అని చెప్పి ఒక ప్రోగ్రాం నడిపి అక్కడ మాట్లాడేవన్నీ కూడా అబద్ధాలే అబద్ధాలే మాట్లాడతారు అక్కడ అన్ని అందరూ కూడా. అక్కడ నలుగురు ఐదుగురు తీసుకొచ్చి పెయిడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చి వాళ్ళ చేత మాట్లాడిస్తారు. ఈడెవడో ఒకడో హైపర్ ఆది గురించి, jabardasth షో గురించి వీడు మాట్లాడటం జరిగింది. హైపర్ ఆదికి వార్నింగ్ ఇస్తున్నాను, హైపర్ ఆది నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. మాకు వచ్చింది పదకొండు సీట్లే, కానీ మాకు వచ్చిన పదకొండు సీట్లు కంటే కూడా మాకు కోటి నలభై లక్షలు మంది ఓట్లేశారు. మా సైన్యం నో నో కోటి నలభై లక్షల మంది మా సైన్యం అని చెప్పేసి ఏదేదో మాట్లాడుతున్నాడు. చూడండి ఒకసారి ఏం మాట్లాడాడు ఒకసారి వినండి.
తర్వాత jabardasth చిల్లర బూత్ షోలు సార్ అవి. ఆ బూత్ షోల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక ఈడెవడో నాకు తెలియదు, నేను ఇప్పుడే చూస్తున్నా ఈ డిబేట్లో. నేను డిబేట్ కూడా పెద్ద చూడను. ఈడెవడో నాకు తెలీదు. వీడు jabardasth గురించి, jabardasth షో గురించి, hyper ఆది గురించి వీడు ఏం వాగుతున్నాడు ఒకసారి వినండి. ఫస్ట్ నుంచి పెడతా.
jabardasth చిల్లర బూత్ షోలు సార్ అవి. ఆ బూత్ షోల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి,
ఈ సిగ్గులేదు వీడికి. అది బూత్ షో అని చెప్పి వీడు చెప్తున్నాడు. అదే బూత్ షో అయితే అదే బూత్ షోలో jabardasth రోజా, గబ్బు రోజా అక్కడ జడ్జిగా పనిచేసింది కదా, మరి ఆవిడనేమనాలి? ఆవిడనేమనాలి? jabardasth రోజా జడ్జిగా పనిచేసింది కదా ఆ జ జబర్దస్త్లో, మరి ఆవిడనేం పిలవాలి? మీరు చెప్పలేకపోయారా? అది బూత్ షో రోజా గారు, మీరు దాంట్లో వెళ్ళబాకండి, దాంట్లో పోయి వెళ్ళి మీరు వెకిల్ని వాళ్ళని అవ్వబాకండి, అది బూత్ షో అని చెప్పి మీరు ఎందుకు ఆ రోజున డిబేట్ పెట్టలేదు? ఆ రోజు ఎందుకు మీరు రోజా గారిని విమర్శించలేదు? రోజా గారికి మీరు ఎందుకు బుద్ధి చెప్పలేదు? సిగ్గులేని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు.
అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల గురించి నీచంగా మాట్లాడుతుంటే ఏమైపోయారండి సినిమా వాళ్ళంతా? ఏదైతే ఆ
మీ మీకంటే నీచంగా ఎవరు మాట్లాడతారా? మీకంటే నీచంగా jabardasth షోలో అది ఒక షోరా, కామెడీ షో. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇమిటేట్ చేస్తారు. కామెడీ కామెడీగా తీసుకోవాలా. మాకు పదకొండు వచ్చాయి, మా పదకొండు వచ్చాయని చెప్పేస్తే మీరు ఇరవైకి డిబేట్లు పెట్టి మీరు వార్నింగ్లు ఇస్తే వాళ్ళు ఏమైనా భయపడతారా? అందులో hyper ఆది ఏమైనా భయపడతాడా? నీలాంటి బొకడగాలే చాలామంది చూస్తుంటాడు ఆ వ్యక్తి. హైపర్ అనేది hyper ఆది అనే వ్యక్తి నీలాంటి బొకడగాల్ని చాలామంది చూస్తుంటాడు. నువ్వు వార్నింగ్ ఇస్తే భయపడతాడా? లేదా నువ్వేమైనా వీడియో రిలీజ్ చేస్తే భయపడతాడా?
jabardasth ఆది సార్, ఆది మాట్లాడే మాటలు ఎంత చండాలంగా ఉంటాయి.
అది
సో ఆది గారు పవన్ కళ్యాణ్ ప్రాపకం కోసం కావాలంటే రాజకీయ సభలు పెట్టి పవన్ కళ్యాణ్ గారిని పొగుడుకోమని, సినిమాల్లో స్కిట్లు, ఆఖరికి jabardasth లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద స్కిట్లు, జగన్మోహన్
నీకెందుకురా, నీకెందుకురా దాంట్లో తప్పే ఉందిరా. వాళ్ళ ఇష్టం రాది, వాళ్ళ హక్కు రాది, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు స్కిట్ స్కిట్లు చేసుకుంటారు, ఎవరినైనా ఇమిటేట్ చేస్తారు, వాళ్ళ ఇష్టం అది. అది వాళ్ళ షో. నువ్వేమైనా డబ్బులు పెడుతున్నావా? నువ్వేమైనా డబ్బులు పెడుతున్నావా? నువ్వేమైనా డబ్బులు ఇస్తున్నావా షోకి? లేదా వాళ్ళకైనా పేమెంట్లు నువ్వు ఇస్తున్నావా? నీకెందుకురా వాళ్ళు ఎలా ఏ ఏ షోలు పెట్టుకుంటే? అది బూత్ షో అయితే నువ్వు చూడబాకు. అది బూత్ షో అయితే రోజా గారిని ఎందుకు వెళ్ళమని ఎల్ల వెళ్ళకూడదని ఎందుకు చెప్ప చెప్పలేకపోయావు ఆ రోజున నువ్వు? బూత్ షో అంట.
వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే మీ సినిమా వాళ్ళందరూ కూడా గమనించాలండి. సో వీళ్ళు చెప్తున్నట్టుగా ఏది
మీ సినిమా వాళ్ళు, అక్కడ సినిమా వాళ్ళు ఎవరు లేరు, అందరు పెయిడ్ ఆర్టిస్టులే, అందరూ పెయిడ్ ఆర్టిస్టులు ఆడు ఉండే వాళ్ళందరూ సినిమా వాళ్ళు అంట.
పదకొండు మంది పదకొండు మంది అన్నారు సార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు పది పది మంది ఎమ్మెల్యేలు కాదు సార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఒకటి ఉందండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు పది మంది ఎమ్మెల్యేలు కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓట్లేసిన కోటి నలభై లక్షల మంది ఆంధ్ర ప్రజలు.
అబ్బో
వాళ్ళ వాళ్ళ వ్యూవర్షిప్ మీకు అక్కర్లేదా?
అబ్బో
వాళ్ళు మీ సినిమాలు చూడక్కర్లేదా? లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు
అక్కర్లా అక్కర్లారా, చూడబాకర్రా సినిమా. ఎవడు చూ ఎవడు చూడమని మిమ్మల్ని మిమ్మల్ని ఎవడు చూడమని రా. మీరు చూడకపోతే సినిమా ఏమైనా ఆడదా? సినిమా ఏమైనా ఆడదా? సినిమాకి ఏమైనా కలెక్షన్ రావా? మీరు చూడకపోతే సినిమా ఆడదా? సినిమా కలెక్షన్ రావా? మిమ్మల్ని ఎవడు చూడమన్నాడు? చూడబాకండి. మీకు అంత బాధగా ఉంటే, మీకు నచ్చకపోతే మీరు చూడబాకండి. మిమ్మల్ని ఎవడు చూడమన్నాడు? వాళ్ళు చూడమని చెప్పారా? లేదు మేము చూడ చూడమని చెప్తామా? ఇష్టం ఉంటే చూడండి, కష్టమైతే ఎగనోకండి.
వాళ్ళు చూడదయా అని చెప్పి ఒక స్టేట్మెంట్ పాస్ చేయమనండి. పాస్ చేసి మా మీద ఎన్ని సినిమాలు కావాలంటే తీసుకోమనండి, ఎన్ని స్కిట్లు కావాలంటే నేర్చుకోమనండి. మేము మేమన్నా అడ్డు అడ్డుపడతాము. అలా కాకుండా నోటికొచ్చినట్టు మాట్లాడతాం, నోటికొచ్చినట్టు వ్యంగ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తాం, వేదికలు ఎక్కి తిడతామంటే గుర్తుపెట్టుకోవాలి.
బో అబో
రాసి పెట్టుకుంటాం, రాసి పెట్టుకుంటాం సార్, రాసి
బ్లూ బుక్, బ్లూ బుక్ అంట. రెడ్ బుక్తో పాటు బ్లూ బుక్ ఆయన రాసి పెట్టుకుంటున్నారంట అన్ని. ఒరే మీరు ఇంకా అధికారంలోకి వచ్చేది లేదు, మీరు రాసి పెట్టుకున్నా అది కనపడకుండా బాధ్యత, అది ఏం యూస్ ఉండదు దానివల్ల. మీరు రాసి పెట్టుకున్నా కానీ బ్లూ బుక్ తెచ్చాడు.
పెట్టుకుంటాం, రాసి పెట్టుకుంటాం. జగన్ వాడు చెప్తున్నాం సార్,
నువ్వు చెప్పిన చెప్పింది చాలు కానీ బ్లూ బుక్ తెచ్చాడు. బ్లూ బుక్ అన్నిటి తప్పులు మీరు రా నేను రాసుకుంటున్నాను, రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరంతు తేలస్తామని చెప్పి ఒక బ్లూ బుక్ తెచ్చుకుని ఆ బ్లూ బుక్లో రాస్తున్నాడు వీడు వీడు నేను ఇందాక మొన్న నిన్న కొన్ని పోస్టులు చూశాను నేను.
చాలామంది పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా ఏదో ఒక ఇల్లీగల్ దాంట్లో ఇరికిస్తూనే ఉన్నాము. జానీ మాస్టర్ని ఇరికిచ్చాము, ఇప్పుడు కిరణ్ రాయల్ని ఇరికిచ్చాము, రేపొద్దున హైపర్ ఆదిని కూడా ఇరికిస్తాం మేము. హైపర్ ఆది వీడియోలు కూడా ఉన్నాయి, హైపర్ ఆది వీడియోలు కూడా బయటకు వస్తాయి. అతని రాసలీలలో అతని అమ్మాయి అమ్మాయిలతో ప్రవర్తించిన తీరులు కానీ అన్నీ కూడా బయట మా మా దగ్గర ఉన్నాయి, అవి కూడా బయట పెట్టాలి అని చెప్పి కొన్ని పోస్టులు అనేది చూశాను నేను ట్విట్టర్లో, ఎన్నో మొన్న చూసా. అంటే ప్రతి ఒక్కరిని టార్గెట్ చేయటమే, ఏదో ఒక బురద చల్లటమే. జానీ మాస్టర్ మీద ఒక బురద చల్లారు, ఏదో సంబంధం లేని తీసుకొచ్చి ఇరికిచ్చారు పాపం. కిరణ్ రాయల్ గారు ఇరికిచ్చారు, సరే ఇరికిచ్చారా తర్వాత ఇది అది వదిలేయండి, దాని సంగతి వేరు. ఎందుకంటే ఆయన మాట్లాడే భాష, ఆయన పద్ధతి కూడా నాకు కూడా నచ్చటంలా కిరణ్ రాయల్ గారు మాట్లాడింది. హైపర్ ఆది అనే వ్యక్తి పెళ్లి కాల, గుర్తుపెట్టుకోండి, హైపర్ ఆది అనే వ్యక్తి పెళ్లి కాల. ఎంతమంది తిరగచ్చు, ఎంతమంది తిరగచ్చు, కానీ అలాంటి వ్యక్తి కాదు ఆ మనిషి. నాకు తెలుసు, హైపర్ ఆది అనే వ్యక్తి నాకు తెలుసు. ఏదో స్కిట్లలో ఆ షోలలో వాళ్ళు వాళ్ళు డైరెక్ట్గా చెప్పింది వింటాడు కానీ ఆ స్క్రిప్ట్ కోసం ఆ అమ్మాయిలతో కొంచెం రొమాన్స్ చేస్తాడు కానీ నిజ జీవితంలో ఆ అమ్మాయిలకి ఇచ్చే మర్యాద మరి అంత మర్యాద ఇస్తాడు, అమ్మాయిలకి అంత రెస్పెక్ట్ ఇస్తాడు మర్యాదకి. నాకు తెలుసు హైపర్ ఆది అనే వ్యక్తి అమ్మాయిలకి మంచి మర్యాద ఇస్తాడు. ఆ స్క్రిప్ట్లో మాత్రమే అలా ఉంటాడు తప్ప బయట ఆ స్క్రిప్ట్ క్యామ్ ఒకసారి కెమెరా ఆఫ్ అయితే అమ్మాయిలకి ఇచ్చే మరి రెస్పెక్టు చాలా మంచి రెస్పెక్ట్ ఇస్తారు. చాలామంది అమ్మాయిలు కూడా హైపర్ ఆది మంచి రెస్పెక్ట్ ఇస్తాడు, ఏ భూ ఎలాంటి మాటలు మాట్లాడరు, మంచి రెస్పెక్ట్ ఇస్తారు, మంచి ఎంకరేజ్ చేస్తాడు మహిళల్ని, అమ్మాయిల్ని. అంటే డబుల్ మీనింగ్లు ఎక్కడ షోలో మాత్రం ఉంటాయి తప్ప బయట jabardasth అనే jabardasth hyper ఆది అనే వ్యక్తి టోటల్లీ డిఫరెంట్, అతను చాలా మంచోడు అని చెప్పేసి చాలామంది మహిళ అమ్మాయిలు కూడా మాట్లాడారు, అతను పనిచేసిన మహిళలు కూడా మాట్లాడారు. మీరు హైపర్ ఆది గురించి వీడియోలు లీక్ చేస్తాం, అతను రాష్ట్రాలలో లీక్ చేస్తామంటే ఏం ఊడేదిలే, అక్కడ ఉండేదిలా బొంగులే. ఒకవేళ ఉన్నా కానీ అసలు మీరు పీకేదేలే. ఎన్ని ఇలాంటి చిల్లర వేషాలు వేసి చిల్లర డిబేట్లు మానేసి ఏదైనా ప్రజలకు పనికొచ్చే పనులు చేయండి. పనికొచ్చే పనులు చేస్తే ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది మీ పార్టీకి, మీ కేడర్కి. ఇలాంటి చిల్లర వేషాలు, చిల్లర మాటలు, చిల్లర చేష్టాలు ఆపితే బాగుంటుంది మీకు, మీ పా మీకు మీ పార్టీకి చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. జై హింద్.